Welcome to our channel. ఈరోజు మనం మధ్యయుగ భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లో అరబ్బులు రాజపుత్రులు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, జిజియా పన్ను భారతదేశంలో మొదట ప్రవేశపెట్టినది ఎవరు? Answer C Muhammad bin Qasim. Next question, Gadwal రాజు జయచంద్రుణ్ణి మహమ్మద్ గోరీ ఏ యుద్ధంలో ఓడించాడు? ఆన్సర్ బి చాందవారి యుద్ధం. ఇది ఎప్పుడు జరిగిందంటే క్రీస్తు శకం 1193లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అరబ్బులు సింధు ఆక్రమణ జరిపిన సంవత్సరం? ఆన్సర్ బి క్రీస్తు శకం 712. నెక్స్ట్ క్వశ్చన్, అరబ్బుల సింధు దండయాత్ర ఫలితం లేని విజయంగా వర్ణించిన చరిత్రకారుడు? Answer B Stanley Lane Poole. Next question, భారతదేశం మీద దండెత్తిన మొదటి ముస్లిం ఎవరు? Answer C Muhammad bin Qasim. Next question, Mohammad Ghazni భారతదేశం మీద దాడి చేసేందుకు ముఖ్య కారణం? ఆన్సర్ ఏ భారతదేశ సంపదను కొల్లగొట్టుటకు. నెక్స్ట్ క్వశ్చన్, సుల్తాన్ మహమ్మద్ గజనీ కోరికపై భారతదేశానికి ఎవరు వచ్చారు? Answer A Al Biruni. Next question, Somnath, Mathura, Kannauj, Nagarkot మొదలగు వాటిని కొల్లగొట్టినది ఎవరు? Answer A Mohammad Ghazni. Next question, Mohammad Ghazni ఎవరిని అభిమానించాడు? ఆన్సర్ డి పైవారంతా Firdausi, Al Biruni, Utbi. Next question, క్రీస్తు శకం 1191లో జరిగిన యుద్ధం? ఆన్సర్ ఏ మొదటి తరైన యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, బటిండా ముట్టడి ఫలితంగా గోరీ మహమ్మద్ ఎవరితో యుద్ధానికి దిగవలసి వచ్చింది? Answer B Prithviraj Chauhan. Next question, రెండో తరైన యుద్ధము ఏ సంవత్సరంలో జరిగింది?
ఆన్సర్ బి క్రీస్తు శకం 1192లో జరిగింది రెండవ తరైన యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి తరైన యుద్ధంలో మహమ్మద్ గోరీ ఎవరి చేతిలో ఓడిపోయారు? Answer A Prithviraj Chauhan. Next question, Timur దాడుల అనంతరం భారతదేశంలో పరిపాలించిన వంశం? ఆన్సర్ సి సయ్యద్ వంశం. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి కాలంలో తైమూర్ ఢిల్లీ సుల్తానేట్పై దాడి చేశారు? Answer B Nasiruddin Mohammad Shah Tughlaq. Next question, Rajasthan వ్యాఖ్యానంను రచించినది ఎవరు? Answer A colonel Tod. Next question, Rajaputra యుగానికి చెందిన అత్యంత మహనీయ చారిత్రక గ్రంథం? Answer A Prithviraj Raso. Next question, మొదట రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకున్న రాజపుత్ర రాజవంశం? ఆన్సర్ సి ప్రతిహారులు. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరు ఇంద్రరాజును ఓడించి చక్రాయుధుని కనౌజ్ సింహాసనంపై కూర్చోబెట్టెను? ఆన్సర్ సి రెండవ నాగభట్టుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరు కావ్యమీమాంస గ్రంథకర్త రాజశేఖర్ని పోషించాడు? ఆన్సర్ బి మొదటి మహేంద్రపాలుడు. నెక్స్ట్ క్వశ్చన్, పృథ్వీరాజు ఏ వంశానికి చెందినవాడు? ఆన్సర్ డి చౌహాన్లు. నెక్స్ట్ క్వశ్చన్, పృథ్వీరాజు రాసో గ్రంథమును ఎవరు వ్రాశారు? Answer A Chand Bardai. Next question, నవసాహసాంక చరిత్ర ఎవరి గురించి తెలుపుతుంది? ఆన్సర్ ఏ పరమారులు. నెక్స్ట్ క్వశ్చన్, ఖజురహో దేవాలయం దాతలు ఎవరు? ఆన్సర్ బి చందేల వంశరాజులు. నెక్స్ట్ క్వశ్చన్, రాజపుట్ దేవాలయాలలో అనుసరించబడిన హస్తకళా శైలి? ఆన్సర్ సి నగర శైలి. నెక్స్ట్ క్వశ్చన్, సువర్ణద్వీప రాజు కట్టించిన బౌద్ధ విహార పోషణకై ఎవరు గ్రామాలను దానం చేశారు? ఆన్సర్ బి దేవపాలుడు. నెక్స్ట్ క్వశ్చన్, గంగాయ దేవుడు ఏ రాజవంశానికి చెందినవాడు? Answer D Kalachuri. Next question, Mirabai ఏ రాజపుత్ర వంశపు రాజకుమారి? Answer B Mewar. Mahmud ఖిల్జీని ఓడించి రాజస్థాన్లోని చిత్తోర్గఢ్లో విజయ గోపురాన్ని, విక్టరీ టవర్ నెలకొల్పినది ఎవరు? Answer C Rana Kumbha. Mahmud ఖిల్జీని ఓడించి రాజస్థాన్లోని చిత్తోర్గఢ్లో విజయ గోపురాన్ని, విక్టరీ టవర్ నెలకొల్పినది ఎవరంటే Rana Kumbha. Next question, last question, మధ్య భారతదేశంలో క్రీస్తు శకం 950 నుండి 1050 మధ్య ఖజురహో దేవాలయాలను ఏ రాజవంశ పాలకులు నిర్మించారు? ఆన్సర్ డి చందేల రాజవంశం. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.